పరిశుభ్రత పాటించాలి, రోగాలను తరిమేయాలి.
పల్నాలోని పరిశుభ్రత
మాయన్న మనందరి బాధ్యత, మాయన్న మనందరి బాధ్యత.
మరి మనం మన ఊరికి పక్కన మరి ఒక బాయో లేకపోతే చెరువు ఉంటే మనం పొద్దున్న లేవగానే బైరుభూమి పోయి అక్కడ మల విసర్జన చేస్తే ఆ మల మీద ఆలినటువంటి ఈగలు దోమలు మళ్ళీ మన దగ్గరికి వచ్చి మనం వండుకున్నటువంటి వంట పాత్రల మీద వాళ్తే మనం తింటే మరి మనం అనేకమైనటువంటి రోగాలను బారిన పడి లక్షలాది రూపాయలను మనము హాస్పిటల్లో పెట్టే పరిస్థితి మరి మనకు మనమే తెచ్చుకుంటున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ మరుగుదొడ్డి కనుక లేకపోతే ఖచ్చితంగా మరుగుదొడ్డి నిర్మాణం చేసుకోవాలి. కట్టినటువంటి మరుగుదొడ్డిని కూడా కొంతమంది అందులో మేక పిల్లలు తోలుడు లేదంటే కోలంగప్పుడు వేస్తుంటారు. అట్లా కాకుండా ఉన్నటువంటి మరుగుదొడ్డిని సక్రమంగా వాడుకోవాలని తెలియజేస్తూ కట్టు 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 మరుగుదొడ్డి నువ్వు మరవకుండా కట్టవయ్య మరుగుదొడ్డి.
అరే కట్టు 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 మరుగుదొడ్డి, నువ్వు మరవకుండా కట్టవయ్య మరుగుదొడ్డి.
ఇరుకులున్నా కానీ ఇబ్బందులున్నా కానీ
ఇరుకులున్నా గాని ఇబ్బందులున్నా గాని
ఇరుగు పరుగు వారంతా ఎవరేమన్నా కానీ
ఇరుగు పరుగు వారంతా ఎవరేమన్నా గాని
ఇరుగు పరుగు వారంతా ఎవరేమన్నా కానీ
ఇరుగు పరుగు వారంతా ఎవరేమన్నా గాని
మరవకుండా కట్టవయ్య మరుగుదొడ్డి, నీకు మరపురాని మేలు చెయ్యి మరుగుదొడ్డి.
మరవకుండా కట్టవయ్య మరుగుదొడ్డి, నీకు మరపురాని మేలు చెయ్యి మరుగుదొడ్డి.
కట్టు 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 మరుగుదొడ్డి నువ్వు మరవకుండా కట్టవయ్య మరుగుదొడ్డి.
కట్టు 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 మరుగుదొడ్డి, నువ్వు మరవకుండా కట్టవయ్య మరుగుదొడ్డి.
మరవకుండా కట్టవయ్య మరుగుదొడ్డి
మరవకుండా కట్టవయ్య మరుగుదొడ్డి, మరవకుండా కట్టవయ్య మరుగుదొడ్డి.
ప్రతి ఒక్కరూ మన రాష్ట్ర ప్రభుత్వం సూచిస్తున్నటువంటి సూచనలను పాటించి ఆరోగ్యంగా ఉంటారని తెలియజేస్తూ ఇప్పుడు రామన్న.
నాకు కట్ చేసి మళ్ళీ స్టార్ట్ చేయాలి. స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాన్ని స్వాగతిస్తూ స్వచ్ఛంగుండాలే పల్లెలు పచ్చంగుండాలే, పచ్చని చెట్లతోటి అందంగుండాలే, ఊరువాడ అందంగుండాలే. స్వచ్ఛంగుండాలే పల్లెలు పచ్చంగుండాలే, పచ్చని చెట్లతోటి పచ్చంగుండాలే, పల్లెలు పచ్చంగుండాలే. స్వచ్ఛంగుండాలే పల్లెలు పచ్చంగుండాలే, పచ్చని చెట్లతోటి అందంగుండాలే, ఊరువాడ అందంగుండాలే. మనం నివసించే ఇల్లు వాకిలి శుభ్రంగుండాలే.
నివసించే ఇల్లు వాకిలి శుభ్రంగుండాలే.
మనం నివసించే ఇల్లు వాకిలి శుభ్రంగుండాలే.
నివసించే ఇల్లు వాకిలి శుభ్రంగుండాలే.
వాడిన చెత్త చెదారమంతా దూరంగుండాలే.
వాడిన చెత్త చెదారమంతా దూరంగుండాలే.
నీరు గుంతలను పూడ్చుకోవాలి.
మురుగునీరు గుంతలను పూడ్చుకోవాలి.
ఈగలకు ఆ దోమలకు దూరంగుండాలి.
ఈగలకు ఆ దోమలకు దూరంగుండాలి.
ప్రతి ఒక్కరు పరిశుభ్రత పాటించాలి.
ప్రతి ఒక్కరూ పరిశుభ్రత పాటించాలి.
ప్రాణాంతక వ్యాధులకు దూరంగుండాలి.
వ్యాధులకు దూరంగుండాలి.
ప్రాణాంతక వ్యాధులకు దూరంగుండాలి.
ప్రాణాంతక వ్యాధులకు దూరంగుండాలి.
స్వచ్ఛంగుండాలి, పల్లెలు పచ్చంగుండాలి. పచ్చని ఆ చెట్లతోటి అందంగుండాలి, ఊరువాడ అందంగుండాలి.
అందంగుండాలి, పల్లెలు అందంగుండాలి. పచ్చని ఆ చెట్లతోటి అందంగుండాలి.